Welcome to our channel. రేపు మహాశివరాత్రి. ఈ యొక్క మహాశివరాత్రి రోజు ఈ రాశుల వారికి కుబేర యోగం పట్టబోతూ ఉంది. మూడు వందల ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి ఈ యొక్క శివరాత్రి రోజున ఈ రాశుల వారికి విశేషమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. విపరీతమైనటువంటి రాజయోగంతో సాక్షాత్తు ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో వీరి యొక్క రాశి వారి యొక్క జీవితంలో కొన్ని శుభఘడియలు రాబోతూ ఉన్నాయి. అదేవిధంగా గ్రహాల్లో ఎన్నో మార్పులు కూడా రాబోతూ ఉన్నాయి. శుక్ర బుధ కలయిక కూడా జరగబోతూ ఉంది. ఎన్నో వందల సంవత్సరాలతో జరుగుతున్నటువంటి యొక్క కలయిక ఈ రాశుల వారిపై లక్ష్మి కుబేర యోగం రాబోతూ ఉంది. ఒక గ్రహాలు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి నిర్దిష్ట సమయంలో సంచారం చేస్తూ ఉంటాయి. ఆ యొక్క సంచార స్థితిగతులు ఇంతటి అదృష్టానికి కారణమవుతూ ఉంటాయి. కొన్ని రాశుల వారి జీవితంలో మార్పులు వస్తూ ఉంటాయి. మరి కొన్ని రాశుల వారి జీవితంలో ప్రతికూలతలు వస్తూ ఉంటాయి. అయితే రేపటి నుంచి రాశుల వారికి మాత్రం ఆ స్వామివారి యొక్క అనుగ్రహం ఉండబోతూ ఉంది. సర్వార్థ సిద్ధియోగము, సిద్ధయోగము, శివయోగము ఏర్పడి మూడు వందల ఏళ్ల తర్వాత మహాశివరాత్రి రోజున ఈసారి ప్రత్యేక అరుదైన యాదృచ్ఛికం చోటు చేసుకోబోతుందని, అందువల్ల ఈసారి శివరాత్రి కొన్ని రాశుల వారికి చాలా ప్రత్యేకమైనదిగా పరిగణిస్తూ ఉన్నారు. ఎందుకునంటే శివుని ఆశీర్వాదం పొందబోతూ ఉన్నారు. ఏ ఏ రాశుల వారికి అదృష్టం పట్టబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోనైతే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ మేషరాశి వారికి మహాశివరాత్రి పండుగ చాలా ప్రత్యేకమైనది. మీరు ఎవరినైనా ఇష్టపడితే మీ భావాలను వారికి తెలియజేయడానికి మహాశివరాత్రి ఉత్తమమైనటువంటి రోజు. ఈరోజు ఈ కాలంలో మేషరాశి వారి ఇళ్లలో శుభకార్యం కార్యక్రమాలు కూడా నిర్వహించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ రాశి వారికి విశేషమైనటువంటి యోగాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మార్చ్ మాసంలో వచ్చే ఈ యొక్క శివరాత్రి విశేషమైనటువంటి యోగాలుగా పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క శివరాత్రి నుంచి అన్ని కార్యక్రమాల్లో విజయాలు రాబోతూ ఉన్నాయి. ఆనందం కలిగిస్తుంది. ముఖ్యమైనటువంటి పనులన్నీ చేస్తారు. వ్యాపారపరంగా ఆశించిన లాభాలు అందుకుంటారు. ఉద్యోగంలో కూడా అధికారుల అనుగ్రహంతో పదోన్నతులు పొందుతారు. వృత్తి వ్యాపారాలు విశేషంగా రాణిస్తారు. ఆర్థిక పరంగా కొంత అనుకూలంగా ఉంటుంది. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. కింద స్థాయి వ్యక్తుల నుంచి మీకు ఏవైతే ఒత్తిళ్లు ఉన్నాయో వ్యతిరేకతలు పెరుగుతూ ఉంటాయి. దూర ప్రయాణాలు వీలైనంత వరకు వాయిదా వేసుకోవటం అనేది మంచిది. ముఖ్యంగా ఈ రాశి వారికి రాబోయేటటువంటి రోజులన్నీ కూడా అద్భుతంగా ఉండబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. సాక్షాత్తు ఆ పరమశివుడి యొక్క కృపతో మీకు అద్భుతమైనటువంటి అవకాశాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వృషభ రాశి వారు ఈ యొక్క మహాశివరాత్రి వృషభ రాశి వారికి శుభప్రదం కాబోతోంది. ఈ యొక్క మహాశివరాత్రి రోజు నుంచి వృషభ రాశి వారి యొక్క జీవితాల్లో సంతోషాల వర్షం కురుస్తుంది. వారి జీవితం గమనాన్ని మార్చుకుని కొన్ని శుభవార్తలు వచ్చే అవకాశం ఉన్నాయి. దీనితో పాటుగా వారికి కొత్త పురోగతి మార్గాలు తెరుచుకుంటాయి. ప్రమోషన్లు పొందే అవకాశం ఉంది. ఎన్నో ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయి. జీవితానికి సరిపడా సంపాదించుకునేటువంటి ఎన్నో మార్గాలు కూడా రాబోతూ ఉన్నాయి. ఆకస్మికంగా విదేశీ యోగాలు కూడా వస్తూ ఉంటాయి. ఎవరైతే వ్యాపారాలు చేస్తూ ఉన్నారో వృత్తి ఉద్యోగాల్లో కూడా ఊహించినటువంటి సంఘటనలు ఎన్నో ఎదురవుతూ ఉంటాయి. ఏదైనా అనుకుంటే అది సాధించే వరకు కూడా నిద్రపోయినటువంటి నైజం వీరికి ఉండబోతూ ఉంది. కెరీర్లో గొప్ప యోగాలు వీరికి వస్తాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆకస్మికంగా ఎన్నో యోగాలు మీ కళ్ళ దగ్గరకు వస్తూ ఉంటాయి. గృహంలో కూడా అనేక మార్పులు వస్తూ ఉంటాయి. వ్యాపారం పరంగా కూడా తీసుకున్నటువంటి నిర్ణయాలు మీకు ఊహకందనటువంటి అవకాశాలు ఇవ్వబోతూ ఉంది. నిరుద్యోగులు లభించిన అవకాశాలు రాబోతూ ఉన్నాయి. కుటుంబ సభ్యుల నుంచి విమర్శలు తగ్గుతాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి ఎన్నో ఆహ్వానాలు, నూతన వస్త్ర ఆభరణాలు కూడా ఉంటాయి. అనుకూలమైనటువంటి శుభ ఫలితాలు ఎన్నో చూడబోతూ ఉన్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తరువాత రాశివారు మిథున రాశివారు. ఈ రాశి వారికి మహాశివరాత్రి పండుగ చాలా ప్రత్యేకమైనది. ఈ సమయంలో మీ ఆనందం చాలా రెట్లు పెరుగుతుంది. వైవాహిక జీవితం కూడా చాలా ఆనందంతో నిండి ఉంటుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వివాహ వయస్సు ఉన్న వ్యక్తులు తాము కోరుకునే జీవిత భాగస్వామిని కోరుకునే అవకాశం ఉంది. ఎవరైతే ఎంతకాలం నుంచి ఎవరినైతే కోరుకుంటున్నారో వారిని వివాహం చేసుకునేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఆర్థిక ఇబ్బందులు ఎంత ఉన్నప్పటికీ కూడా అవసరానికి ఏదో విధంగా అయితే మాత్రం మీకు ధనం అందుతుంది. వృత్తి వ్యాపారాలు కూడా ఎంతో లాభసాటిగా సాగబోతూ ఉన్నాయి. నూతనమైనటువంటి వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ప్రతి చిన్న విషయానికి కూడా కోపతాపాలు ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. వాహనాలు ఏవైనా కొనుగోలు చేసేటటువంటి ప్రయత్నాలు చేస్తారు. దూర ప్రాంత ప్రయాణాలు కూడా ఎంతో లాభసాటిగా కలుగుతాయి. మిత్రులను కలుసుకుంటారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. మీ యొక్క గృహంలో కూడా బంధుమిత్రుల యొక్క ఆనందం కలుగుతుంది. ఉద్యోగం నుంచి ఉన్నటువంటి వివాదాలన్నీ కూడా తొలగిపోతాయి. నిరుద్యోగులకు ఊహించినటువంటి ఎన్నో అవకాశాలు రాబోతూ ఉన్నాయి. స్థిరాస్తి వివాదాలన్నీ కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. తర్వాత రాశి సింహరాశి వారు. సింహరాశి వారికి ఎన్నో శుభవార్తలు అందించబోతోంది. ఈ రాశి వారికి మంచి రోజులు ప్రారంభం కాబోతూ ఉన్నాయి. ఎందుకంటే ఈ రాశి వారు తమ వృత్తిలో అభివృద్ధిలో చూస్తారు. ఆర్థిక లాభాలు పెరుగుతాయి. సామాజిక రంగంలో ఉన్నటువంటి వ్యక్తులకి గౌరవము పెరుగుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీకంటూ సొంత గుర్తింపు కూడా ఏర్పడుతూ ఉంటుంది. అనుకున్న సమయానికి అనుకున్న పనులు పూర్తి చేసేస్తారు. ఆదాయ మార్గాలు గతం కంటే బాగుంటాయి. నూతనమైనటువంటి వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు. సమాజంలో కూడా ప్రముఖుల నుంచి అరుదైన అవకాశాలు ఎన్నో రాబోతూ ఉన్నాయి. బంధుమిత్రులతో కూడా దూర ప్రాంత ప్రయాణాలు చేస్తారు. చిన్నపాటి మిత్రులతో నూతన వ్యాపార అభివృద్ధికి లాభాలు కలుగుతాయి. ఉద్యోగస్తులకు అధికారుల అనుగ్రహంతో ఎన్నో పదోన్నతులు లభిస్తాయి.
ముఖ్యంగా చాలా కాలంగా ఎదురుచూస్తున్నటువంటి అవకాశాలు నిరుద్యోగులకు రాబోతూ ఉన్నాయి. నూతనమైనటువంటి గృహ ప్రయత్నాలన్నీ కూడా నెరవేరుతాయి. సంతానం, విద్య విషయాలపై కూడా దృష్టి సాధిస్తారు. ముఖ్యంగా ఈ రాశి వారికి నిరుద్యోగం చాలా కాలంగా వేస్తున్నటువంటి వ్యక్తుల నుంచి బయటపడతారు. ఏ పని చేసినా ఆ పనిలో మీదే విజయవంతమవుతుంది. ఎన్నో అనుకూలమైనటువంటి ఫలితాలు మీ కాళ్ళ దగ్గరికి వస్తాయి. సంతానం, విద్య విషయాలపై కూడా దృష్టి సాగిస్తారు. అనుకూలమైనటువంటి ఎన్నో శుభ ఫలితాల కోసం గోమాత సమేత ఐశ్వర్యకాళి అమ్మవారి పటానికి ఎర్రటి పూలతో పూజించడం వలన విశేషమైనటువంటి ఫలితాలు కలుగుతాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తులారాశి వారు, ఈ రాశి వారికి మహాశివరాత్రి చాలా ప్రత్యేకమైనది. ఈ రాశికి చెందిన వారు ఈ మహాశివరాత్రి రోజు తులారాశి వారికి అనుకున్న లక్ష్యాలను నెరవేర్చుకోబోతూ ఉన్నారు. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకునేటువంటి కాలం వచ్చేసింది. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. మీకంటూ ఒక సొంత గుర్తింపు ఏర్పరచుకునేటువంటి కాలం వచ్చింది. వ్యవహారాల్లో కూడా ముందుకు సాగుతారు. వృత్తి ఉద్యోగాల్లో అధికారుల సమస్యలను తొలగిపోతాయి. వివాదాల నుంచి బయటపడతారు. ముఖ్యమైనటువంటి పనులను సకాలంలో పూర్తి చేస్తారు. నూతన వస్తు వస్త్ర ఆభరణాలను కూడా కొనుగోలు చేసేటటువంటి కాలం వచ్చేసింది. కెరీర్ని వీరికి అనుగుణంగా మార్చుకునేటువంటి తరుణం వచ్చిందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఉద్యోగంలో కూడా ఆనందం వెల్లివిరుస్తూ ఉంటుంది. తర్వాత రాశి కుంభరాశి వారు. కుంభరాశి వారికి కూడా ఈ మహాశివరాత్రి చాలా ప్రత్యేకమైనది. ఈ రాశి వారికి కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ రోజు శివుణ్ణి అభిషేకం చేయటం వలన ఈ కుంభరాశి వారికి ఉద్యోగంలో ప్రమోషన్లు, ఉద్యోగాల్లో కొత్త అవకాశాలు లభిస్తాయి. దీనితో పాటు కుటుంబ సభ్యులలో సంబంధాలు కూడా బలపడతాయి. ఈ విధంగా ఎన్నో మార్పులు అనేవి ఈ రాశుల వారిలో రాబోతున్నాయని, ఈ మహాశివరాత్రి వేళ అన్ని విధాలుగా కూడా వీరికి కలిసి రాబోతుందని, సాక్షాత్తు ఆ పరమశివుడి యొక్క అనుగ్రహంతో కెరీర్లో గొప్ప యోగాలు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ప్రతి పనిలోనూ కూడా విజయం మీదే చేకూరుతూ ఉంటుంది. కాబట్టి వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా వినియోగించుకోండి. ఇలాంటి కాలం మరలా రాదు. ఏదైనా సరే కష్టపడితే సాధించలేమనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. గ్రహాలన్నీ కూడా మీకు అనుగుణంగా ఉన్నాయి కాబట్టి రాబోయేటటువంటి కాలంలో మీరు చేసే చిన్న ప్రయత్నం కూడా మిమ్మల్ని ఉన్నత శిఖరాల వైపు తప్పకుండా నిలబెడుతుందని గుర్తుపెట్టుకోండి. ఈ యొక్క శివరాత్రి నుంచి మూడు వందల మూడు వందల సంవత్సరాల తర్వాత నుంచి వచ్చిన అద్భుత యోగాలతో ఈ ఆరు రాశుల వారి పంట పండబోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.